words అమ్మా.
కరెక్ట్, రైట్. నవీన్ గారితో మాట్లాడదాం. సో నవీన్ గారు, రీసెంట్ టైమ్స్లో జరుగుతున్నటువంటి ఈ క్రైమ్స్ ఏవైతే ఉన్నాయో వీటిలో ఎక్కువగా భార్యలు అంటే ఇష్టం లేనటువంటి పెళ్లి చేసుకున్నందుకు గాను తల్లిదండ్రుల మీద కోపంతో నేను ముందే మీకు చెప్పాను నాకు ఇష్టం లేదు, అయినప్పటికీ మీరు చేస్తున్నారు కాబట్టి నేనేం చేస్తానో చూసుకోండి అని బెదిరించి మరీ మర్డర్లు చేసినటువంటి మనం చూసాం. అది అమ్మాయి సోనం మేఘాలయలో జరిగినటువంటి ఇన్సిడెంట్ అది. అలాగే భర్త పిల్లలు తన అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నారని చెప్పేసి వాళ్ళని గొంతు నులిమి చంపి హస్బెండ్ని ముక్కలు ముక్కలుగా నరికేసి, అంటే ఆ కన్న కూతుర్లని లేదు, పిల్లలని లేదు, తల్లిదని లేదు, తండ్రి అని లేదు, భర్త అని లేదు, ఏ మాత్రం కూడా కనికరం అనేది లేకుండా, మానవత్వం అనేది లేకుండా టెర్రరిస్టులు ఫ్యాక్షనిస్టుల కంటే వాళ్లతో పోటీ పడి మరి వాళ్ళు కూడా ఇవి చూసి నిజంగా చాలా సాడ్గా ఫీల్ అవుతారేమో ఈ మర్డర్లు ఇవన్నీ చూస్తే. సో ఎందుకు ఇలాంటి మైండ్ సెట్ వాళ్ళలో ఇంత క్రూరంగా చంపాలి అనేటువంటి ఆలోచనకు ఎక్కడ బీజం పడుతుంది? ఎందుకు ఇంత అమానుషంగా అమానవీయంగా ప్రవర్తిస్తున్నారు?
ఎస్ అండి, ఇది ఈ లవ్ రిలేటెడా లేకుంటే ఒక రకం ప్యాషన్ రిలేటెడ్ క్రైమ్స్ కింద చూడొచ్చండి ఇటువంటి ఇన్సిడెంట్స్ మనం. అంటే సైకియాట్రికల్ పరంగా చెప్పాలంటే ఒక రకమైన ఎమోషనల్ గా వీళ్ళు ఈ లవ్ అన్న concept, whatever the relationship, అది మ్యారేజ్ ముందు మ్యారేజ్ తర్వాత ఏర్పడిన రిలేషన్షిప్ వచ్చిన ఆ రకమైన ఆ లవ్ అన్న పేరుతో వచ్చే ఒక ఎమోషనల్ డిపెండెన్సీని వీళ్ళు రిలేషన్షిప్ లో ఉండే రియాలిటీస్ ఉంటాయి కదండి, ప్రాక్టికల్ గా ఉండే రియాలిటీస్. అంటే ఇప్పుడు పిల్లలు ఉన్నారు, తర్వాత మ్యారేజ్ సిస్టంలో ఉన్నాము, ఇక్కడ పెద్ద కాన్ఫ్లిక్ట్ వచ్చేస్తుంది. వీళ్ళు ఈ ఎమోషనల్ డిపెండెన్సీతో ఉన్న వాళ్ళు ఈ లవ్ అన్న ఒక రీజన్తో ప్యాషనేట్ గా ఉన్నప్పుడు వీళ్ళు ఇంకొక వ్యక్తితో జీవితం జరపట్లేదు అన్న ఒక థాట్ తోటి వీళ్ళు అడ్డంకిగా ఫీల్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. ఆ కాన్ఫ్లిక్ట్ ని ఈ అడ్డంకి ఎలా తొలగించుకోవాలి అన్న సొల్యూషన్స్ వీళ్ళు లేకుంటే సామరస్యంగా అనుకోండి, లేకుంటే యాక్సెప్టెడ్ వేగా, ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక చెప్పినట్టు కోర్టులో ఇదే కోర్సు ఇదే ఇదే కాన్స్టిట్యూషన్ మనకు కొన్ని పర్మిటివ్ థింగ్స్ కూడా ఉన్నాయి. For example separation, divorce, something legal aspects వెళ్ళినా, సమ్ కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్ పరంగా వెళ్ళినా కూడా ఇంత అన్వెల్కమబుల్ ఈవెంట్స్ కానీ, ఇంటర్పర్సనల్ వైలెన్స్ కానీ, లేకుంటే even some times homicide, murders ఇలాంటి ఇన్సిడెంట్స్ కానీ ఇంత వైలెంటింగ్ వైలెన్స్ ఎపిసోడ్స్ మనం రికార్డ్ చేయడం జరుగుతూ ఉంటుందండి. ఇది చూస్తూ ఉంటారు ఇట్లాంటివి. సో ఇది ఇందాక ప్రియ గారు చెప్పినట్టు ఇది తరతరాలుగా వస్తున్నా కూడా ఇప్పుడు ఒక మన మీడియాకి ఎక్స్పోజర్ వచ్చింది కాబట్టి yes, this is the right point. Media is rightly sometimes picking up also. But ఇది ఇన్సిడెంట్స్ తోటి మనం జస్ట్ ఒక సెన్సలైజ్ కాకుండా సంథింగ్ అవేర్నెస్ అబౌట్ ఒక రకంగా లవ్ అన్న ప్యాషన్, ఇది caring about the other person చూడాలి తప్ప ఆ ప్యాషనేట్ తోటి ఆ ప్యాషన్ అనే దాంతో ఒక గోల్ లాగా ఏర్పరిచి ఈవెన్ ఎంత నెగిటివ్ ఈవెంట్స్, నెగిటివ్ కన్సిక్వెన్స్ అయినా కూడా మనం దీన్ని తెచ్చుకోవాలి అంటే వీళ్ళు లేకపోతే నేను ఎమోషనల్ స్టెబిలిటీ లేనన్న ఒక డిపెండెన్సీలో ఉన్నారా, లేదంటే వీళ్ళతో ఉండే సపరేషన్ ని ఒక రిజెక్షన్ లాగా ఫీల్ అవ్వడం వల్ల ఆ రిజెక్షన్ తట్టుకోలేక వీళ్ళ పర్సనాలిటీ ఒక రకమైన ఈగో షార్టర్ గా ఫీల్ అయిపోతున్నారా? దీంతో మెల్లమెల్లగా వీళ్ళు ఎలా వెంటిలేట్ చేయాలి ఎమోషనల్ గా అవుట్ బర్స్ట్ ని కానీ వచ్చిన ఎమోషనల్ డిస్ట్రెస్ కానీ హెల్తీ వేగా వెంటిలేట్ చేసే విధానాలు వీళ్ళకి తెలియక, కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్స్ ఇలా ఎలా కరెక్ట్ గా ఉపయోగించుకోవాలో తెలియక వైలెన్స్ మెథడ్స్ తీసుకోవడం స్టార్ట్ అవుతున్నాయి. ఇలాంటి వైలెన్స్ మెథడ్స్ వీళ్ళు ఫ్రీక్వెంట్ గా ఎక్స్పోజ్ అయ్యారా, లేకుంటే వీళ్ళ యొక్క పర్సనాలిటీలో ఉండే ఒక రకమైన అగ్రెసివ్ టెండెన్సీస్ ఎక్కువగా వీళ్ళు రిపీటెడ్ గా యూజ్ చేసే వ్యక్తులా, ఎక్కడో కానీ ఇది ఒక రకమైన ఒక డేంజర్ లవ్ అన్న ఒక టెండెన్సీ మనం అబ్జర్వ్ చేయాలి, ఒక వార్నింగ్ సైన్స్ లాగా. వీళ్ళలో ఎప్పుడైతే మనము వీళ్ళు వీళ్ళు వైలెంట్ బిహేవియర్ మేనిఫెస్ట్ చేస్తున్నారు, వీళ్ళు లేకపోతే థ్రెటన్ చేస్తున్నారు, ఈ ఈ వ్యక్తి లేకపోతే నేను ఈ రకంగా ఉండలేను అన్న థ్రెటన్స్ థ్రెటన్స్ ఎక్కువ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈవెన్ కొన్ని కొన్నిసార్లు they recorded about that mysterious గా లేకుంటే ఫ్రికీ అబ్సెసివ్ గా వీళ్ళు ఒక వెంట పడుతున్నారు ఇంకో వ్యక్తికి, ఎంత కాదన్నా నలుగురు వద్దన్నా కూడా, ఇలాంటివన్నీ కూడా ఒక టెండెన్సీ ఎక్కడ మనకు చూపిస్తుంది. ఇది అబ్నార్మల్ డేంజరస్ లవ్ ఆస్పెక్ట్స్ కి వెళ్తుంది. తర్వాత ఈ ఇన్సిడెంట్స్ డెఫినెట్ గా పర్సనాలిటీ ఆస్పెక్ట్ లో చూడాలి, ఆ వ్యక్తి యొక్క పర్పెట్రేటర్ అంటారు, ఈ రకమైన వ్యక్తి, అది జెండర్ ఏదైనా సరే, ఆ ఎందుకంటే ఒకసారి హోమ్ సైడ్ అండ్ మర్డర్స్ జరిగిన ఇన్సిడెంట్స్ ఎవరిదైనా ప్రాణమే. సో ఇక్కడ ఇటువంటి సందర్భాల్లో మనము న్యూట్రల్ గా చూస్తే ఆ ఎలాంటి ప్రవర్తనతో వీళ్ళు ఆ రిలేషన్షిప్ ని కోరుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ కోరే రిలేషన్షిప్ ఒక హెల్తీ వేగా, యాక్సెప్టెడ్ వేగా ఉంటే కనుక, ఫర్ ఎగ్జాంపుల్ మనము ప్రొడక్టివ్ వర్క్ చేస్తూ ప్రాక్టికల్ గా ఉండే నెగోషియేషన్ స్కిల్స్ ని కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్ గా మనం డిస్కషన్ చేస్తున్నాము, నెగోషియేట్ చేస్తున్నాము, ఇలా హెల్తీ వేగా వెళ్ళకుండా సంథింగ్ వైలెన్స్ గా, సంథింగ్ ఒక రకమైన ఒక కంపల్సివ్ గా, వాళ్ళు లేకపోతే నేను ఉండలేను, వాళ్ళు లేకపోతే నా లైఫ్ నథింగ్, వాళ్ళు లేకపోతే వాళ్ళకి ఇంకో లైఫ్ నేను ఇవ్వను, నాకు నాకు దొరకపోతే ఇంకొకరికి దొరకనివ్వకుండా చేస్తాను, ఇలాంటి టెండెన్సీ ఉండదు కదా. ఇది చాలా డేంజరస్ టెండెన్సీస్, వీని డేంజరస్ లవ్.
అయితే మీరు నవీన్ గారు, మీరు చెప్తున్నారు ఎమోషనల్ డిపెండెన్సీ వల్ల ఇలా బయట.